ఈ దినమున వాక్య ధ్యానం చేసుకునే ముందు జాగ్రత్తగా గమనిద్దాం. ఎందుకంటే దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మన జీవితంలో అనేకమైన మాటలు, అనేకమైన వాక్య సందేశాలు గత నెలంతా మనం విని ఉన్నాం. దేవుడు మన జీవితంలో ఈ దినమున ప్రవేశపెట్టడానికి కేవలం ఏంటంటే ఆయన కృప ద్వారానే మనం రక్షించబడి ఉన్నాము. ఎందుకంటే అనేక మందిని మనం గత నెలలో చూసుకొని ఉంటే అనేక మంది మరణానికి అప్పగించబడిన వారు ఉన్నారు, హాస్పిటల్ పాలైన వారు ఉన్నారు, బాధల్లో, ఇరుకులలో, ఇబ్బందులలో, ఎన్నో స్ట్రగల్స్లోకి వెళ్ళిన వారు ఉన్నారు. అయినను దేవుని మహాకృప ఈ దినమున మన మీద ఉన్నది. హల్లెలూయా. అందుకని నూతన నెలలోకి దేవుడు మన ప్రవేశపెట్టిన విధానం బట్టి ఒకసారి గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నూతన నెలలోకి ప్రవేశించినప్పుడు నూతన ఆత్మ ద్వారా కూడా నింపబడాలి. చాలామంది నేను నూతనముగానే ఉన్నాను, నూతన ఆత్మ చేత శక్తి చేత నేను నింపబడి నడిపింపబడుతున్నాను, కాబట్టి నాకు ఎదురు లేదులే అని కొంతమంది భ్రమలో జీవిస్తున్న వారు ఉన్నారు. క్రీస్తుని అంగీకరించిన తర్వాతకి, సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాతకి క్రీస్తులో ఎలా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తే బైబిల్ గ్రంథంలో 103వ కీర్తన 5వ వచన ప్రకారముగా కీర్తనకారుడు రాసిన విధానాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుందాం. 103వ కీర్తన 5వ వచనాన్ని జ్ఞాపకం చేస్తుంది.
పక్షిరాజు యవ్వనం వలె
పక్షి రాజు యవ్వనము వలె నీ యవ్వనము ఏందంట?
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు,
క్రొత్తగా కూర్చున్నట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరుచున్నాడు.
మేలుతో తృప్తిపరచు.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమవ్వాలి అంట? మనం ఏమవ్వాలి అంట? పక్షిరాజు వలె,
పక్షిరాజు
పక్షిరాజు వలె యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదవ్వాలి అంట.
యవ్వనం వలె
ఏమవ్వాలి? నీ యవ్వనము క్రొత్తదవ్వాలి. నేను ముసలి వాడినయ్యా, డొక్కు వాడినయ్యా, నాదేముందిలే, నేనేం చేస్తానులే అన్నట్టుగా కాదు. ప్రభు సన్నిధానంలో ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కలిగేస్తాడు దేవుడు. ఆ అవకాశాన్ని ఏం చేసుకోవాలంటే యూటిలైజ్ చేసుకోవాలి, వినియోగించుకోవాలి, దాన్ని వాడుకోవాలి, దాని ప్రకారంగా నడిపించబడాలి ప్రభు సన్నిధానంలో. హల్లెలూయా, హల్లెలూయా. యవ్వనం అవ్వాలి. Every day, every second, every hour మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధానంలో నూతనముగా మార్చబడాలి. ప్రభు సన్నిధానంలో ఏమవ్వాలి? నూతనముగా మార్చబడాలి.
నూతనంగా అంటే కొత్త డ్రెస్ వేసుకోను, లేకపోతే మంచిగా హెయిర్ స్టైల్గా మంచిగా దూకోను, లేకపోతే మంచిగా టిప్ టాప్గా తయారై నూతనంగా తయారవడం కాదు. నూతనంగా ప్రభు సన్నిధిలో ఆత్మీయ స్థితిలో నూతనంగా మార్చబడాలి. నూతనంగా ప్రభు సన్నిధిలో రాబడాలి. ఎందుకంటే చాలామంది నలగొట్టుకోవడానికి ఇష్టపడరు తన జీవితాన్ని. ప్రభువుని ఎవరైతే అంగీకరిస్తారో వారి జీవితాలు ప్రార్థనలో నలగొట్టబడాలి. ప్రార్థనలో నలగొట్టబడాలి. ప్రార్థనలో ఆ యొక్క జీవితము ఏదైతే పాత జీవితం, పాత రోత జీవితం ఏదైతే ఉందో విడిచిపెట్టాలి. చాలామంది విడిచిపెట్టలేరు. ప్రభువుని అంగీకరించారు కానీ ఇంకా ఏం చేస్తారు తెలుసా? విడిచిపెట్టడానికి ఇష్టపడరు. ఎందుకని? విడిచిపెట్టబడితే నేను ఒంటరిగా జీవించాల్సి వస్తుందేమో. దేవునికి దగ్గరగా ఉంటే మేలు కలుగుతుంది. దేవునికి అంటుకట్టబడితే మన జీవితాలు బాగుంటాయి. దేవునికి దగ్గరగా నడుస్తూ ఉంటే దేవుని ఆశీర్వాదము, సన్నిధి, తన ముఖకాంతి మన మీద ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. యవ్వనంగా మార్చబడాలి. పక్షిరాజు అనగా ఏంటో తెలుసా దాని అర్థము? డేగ అంటారు దాని అర్థం. డేగను ఏమంటారు? అన్నిటికంటే కింగ్ ఆఫ్ కింగ్ అంటారు. పక్షులన్నిటికంటే అదే ఎక్కువ కాలం బ్రతికేది. 70 సంవత్సరాలు బ్రతుకుతుంది. 70 సంవత్సరాల్లో ఏం చేస్తుంది తెలుసా? 40 సంవత్సరాలకు వచ్చేసరికి వృద్ధాప్యం వచ్చేసిందని 40 సంవత్సరాలు తన గోర్లను, తన ఈకలన్నీ పెరిగిపోయి ఏం చేయని స్థితిలోకి వచ్చినప్పుడు ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏం చేస్తుంది తెలుసా? అక్కడ 150 రోజులు గడుపుతుందంట. ఏం చేస్తుంది తెలుసా? తనకున్న రెక్కలకున్న ఏమంటారు ఈకలన్నిటినీ తీసివేసుకుంటుంది. తర్వాత తన ముక్కు ఏదైతే షార్ప్గా ఉంటుందో దాన్ని కూడా బండకి బాగా కొట్టి కొట్టి దాన్ని మొత్తాన్ని కూడా పొడి చేసేస్తుంది. తన కాళ్ళకున్న గోర్లను కూడా విడిచిపెడుతుంది. విడిచిపెట్టి నవీన నూతన స్వభావంతో మరలా 30 సంవత్సరాలు బ్రతుకుతుందంట. Hallelujah, hallelujah. That is reality. Hallelujah. మానవుడైన మనము కూడా జీవితంలో మనం కూడా ఒక వృద్ధాప్యంకి వచ్చానయ్యా, ఇంకా నేను ప్రార్థన చేయలేను, లేకపోతే ఇంకా నా వల్ల కాదు, దేవునితో నేను గడపలేను, ప్రార్థనలో ఉండలేను, వాక్యంలో ఉండలేను, దేవుని సంఘంలో ఉండలేను, దేవుని మందిరానికి వెళ్ళలేనయ్యా, నా పరిస్థితి ఇలా ఉందని మనం వెనకాడద్దు. దేవునితో ఆయనతో ఏం చేయాలి సార్? ఒంటరిగా గడపడం, ప్రార్థన చేయటం మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఒంటరిగా ఉండడం కావాలి. ఎప్పుడు ఒంటరిగా ఉండాలి? దేవునితో ఏకాంతంగా వెళ్ళటం కావాలి. ఒంటరిగా. ఒంటరితనం ఎప్పుడైతే దేవునికి దొరుకుతుందో ఆ టైంలో మనం నలగొట్టబడాలి. మన ఆత్మీయ జీవితము ఎదగబడాలంటే నీ శరీరము నలగొట్టబడాలి. నీ శరీరము నలగొట్టబడితే నీ ఆత్మీయ జీవితంలో దేవుని సన్నిధిలో దేవుని ముఖకాంతి నీ మీదకి వస్తుంది. హల్లెలూయా, చాలా మంది ఈ పని చేయలేకపోతున్నారు, ఒంటరిగా దేవునితో గడపలేకపోతున్నారు. అయ్యో నా ఫ్యామిలీ అండి, నా జాబ్ అండి, నా పరిస్థితి అండి, నాకు సమయం లేదండి, నాకు సమయం ఇవ్వడానికి కూడా కుదరట్లేదండి, ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఏ సమయం చూసినా కానీ నా పనులు, నా ఫ్యామిలీ, నా పరిస్థితులు నాకు గుర్తొస్తున్నాయి. కానీ దేవుడు ఈ రోజునిచ్చిన పరిస్థితిని మాత్రము మర్చిపోతున్నాము. దేవునితో ఒంటరిగా గడపలేకపోతున్నాము. అబ్రాహామును పిలిచాడు దేవుడు, ఏయ్ రా ఒంటరిగా అని చెప్పాడు. అబ్రాహాము ఏం చేశాడు సార్? ఒంటరిగా దేవుని సన్నిధానానికి వచ్చేసాడు. దేవుణ్ణి పాదాలు పట్టుకున్నాడు. ఒంటరిగా దేవునితో గడపడం ప్రార్థన చేశాడు. ఒంటరిగా చేస్తూ ఉండగా దేవుడు తన కుటుంబాన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా ఒంటరిగా దేవునితో ప్రార్థన చేశాడు. ఎలీషా ఒంటరిగా దేవునితో ప్రార్థనలో గడిపాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? వారిని గొప్పగా ఆశీర్వదించి వారి ప్రార్థనకు ఆకాశంలో తెరవబడేటట్టుగా, ఆకాశం మోయబడేటట్టుగా దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా. ఒంటరిగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఒంటరిగా, అయ్యా నా ఫ్యామిలీని విడిచిపెట్టి నేను ఉండలేనయ్యా, నా ఫ్యామిలీ లేకపోతే నేను ఉండలేను, నా భార్య లేకపోతే నేను ఉండలేను, వారెవరు మీతో రారు. ఒంటరిగా దేవునితో గడిపితే ఒక రోజున దేవుని సన్నిధానంలోకి వెళ్ళటానికి నువ్వు ఒంటరిగానే వెళ్తావు, గుర్తుపెట్టుకో. నీతో ఉన్నవారు ఎవరు రారో. దేవునితో ఎక్కువగా గడపాలి. దేవుని సన్నిధిలో ఒంటరిగా ఉండాలి. ఎప్పుడు సమయం దొరికిద్దా అని చూడాలి. ఎప్పుడు సమయం దొరికిద్దా అని వెయిట్ చేయాలి. యవన కాలం అంటే ఏంటిది? యవన కాలంలో ఏదో అయిపోతుందిలే, ఇప్పుడు కాదులే, మాకు చాలా టైం ఉందిలే అని అనుకోవడం కాదు. టైం తర్వాత సంగతి. ఒకసారి కాలము గడిచిపోయిన తర్వాత ఆ కాలం కోసం ఎదురు చూడాలి అంటే ఎన్ని తరాలు పెట్టినా ఆ కాలం మరలా రాదు. అందుకని అంటారు, ఏమంటారు తెలుసా? సమయము పోనీయక సద్వినియోగం చేసుకొని జ్ఞానుల వలె ఏం చేయాలి? నడుచుకోవాలి. అజ్ఞానం వల్లే కాక జ్ఞానముతో నడుచుకోవాలి. అందుకే సమయం దొరికినప్పుడల్లా దేవుని పాదాలు పట్టుకొని దేవుని సన్నిధానంలో వాక్యధ్యానం చేస్తూ ఒంటరిగా దొరకాలి. దేవునికి దొరకాలి. అందుకని ఒంటరిగా ఏం చేశాడు యాకోబు? ఒకరిని వాళ్ళందరి కుటుంబాన్ని తీసుకొని పోలే. 20 సంవత్సరాల కుటుంబం కోసం నా కుటుంబం నా కుటుంబం అనుకున్న యాకోబు ఏం చేశాడు తెలుసా? ఎబ్బేతు రేవు కాడికి వెళ్ళిపోయి ఒంటరిగా దేవునితో గడపడం ప్రారంభించాడు. అన్ని సంవత్సరాలు గడపలేని వాడు ఒకే ఒక రోజు గడపడం వల్ల తన జీవితంలో గొప్ప మార్పును తెచ్చాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మనము మన యొక్క శరీరము నలకొట్టబడాలి, మనకున్న కోరికలు నలకొట్టబడాలి, విడిచిపెట్టాలి. లోకానుసారమైన అన్నిటిని కూడా ఏం చేయాలి సార్? ప్రభు సన్నిధానంలో దేవునితో గడపడానికి అన్నిటిని విడిచిపెట్టాలి. ప్రభు సన్నిధానంలో దేవునితో నడపబడటానికి, ఆయన రాజ్యంలోకి వెళ్ళడానికి ఏం చేయాలి సార్? ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? విడిచిపెట్టాలి, వదిలిపెట్టాలి. నడిపించబడాలి అంటే, దేవుని సన్నిధిలో ఆశ్రయించబడాలంటే ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో మన శరీరము నలగొట్టబడాలి. ఎప్పుడు నలగొట్టబడుతుందంటే ఒంటరిగా ప్రభుకి దొరికినప్పుడు.
నువ్వు దొరకాలి, ఆయనకి సమయం ఇవ్వాలి, ఆయనతో పాటు నువ్వు నడిపించబడాలి, ఆయన సన్నిధానంలో ఆయనతో పాటు నువ్వు కూర్చోవాలి. మోకాళ్ళేసి ప్రార్థన చేసి, ప్రభువా నా శరీరము నీకు అప్పగిస్తున్నాను, ఆత్మతో నన్ను నింపు, ఆత్మ శక్తి చేత నింపు, నీ వెలుగు చేత నన్ను నింపు ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఒంటరిగా ఆయనతో గడపాలి. ఏం చేయాలి? నీ దేహము నూతన జన్మగా మార్చబడాలి అంటే నువ్వేం చేయాలి? ఒంటరిగా ఆయనతో గడపాలి. అందుకని బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో ఒక మాట ఉంది తెలుసా? పక్షిరాజు దృష్టి ఎలా ఉంటుందో తెలుసా? అంతటి మీద ఉంటుందంట. మనల్ని పాడు చేయడానికి మన దేహం కూడా ఏమో ఉంటుందో తెలుసా? 6వ అధ్యాయం 22, 23 వచనంలో ఏముందో తెలుసా? మన కనులంట, మన ఏంటిదంట?
దీపము కన్నే గనుక, దేహమునకు దీపము కన్నే గనుక,
దేహమునకు దీపము కన్నే కనుక
నీ కన్ను తేటగా ఉండిన యెడల
మన కన్నులు తేటగా ఉండిన యెడల
దేహమంతయు వెలుగుమయమై ఉండును, వెలుగుమయమై ఉండును.
ఏమై ఉంటుందంట? వెలుగుమయమై ఉండునంట.
నీ కన్ను చెడినదైతే
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉంటుందంట.
నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేహమునకు ప్రాముఖ్యమైనది కన్నే.